Tirumala Shri Venkateswara Swamy వారికి అమూల్యమైన సేవలందించిన శ్రీమాన్ గౌరిపెద్ది రామసుబ్బశర్మ వంటి మహానుభావుల జీవితాలను, వారు చేసిన కృషి, వారి జీవనం యువతకు స్ఫూర్తిదాయకమని ప్రముఖ శతావధాని భరత్ శర్మ చెప్పారు. Tirupati అన్నమాచార్య కళామందిరంలో మంగళవారం గౌరిపెద్ది రామసుబ్బశర్మ ముప్పై నాలుగవ వర్ధంతి సభ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా Tirupati కి చెందిన యువ శతావధాని భరత్ శర్మ సాహితీ శిఖరం గౌరిపెద్ది అనే అంశంపై ఉపన్యసిస్తూ రత్నంను గుర్తించాలంటే రత్నంను పరీక్షించడం తెలిసిన వాడై ఉండాలన్నారు. అదేవిధంగా శ్రీవారికి పరమభక్తుడైన అన్నమాచార్యుల వారు గానం చేసిన పద కవితలను విశ్లేషించి శ్రీవారి భక్తుడైన గౌరిపెద్ది రామసుబ్బశర్మ పరిష్కరించారన్నారు. అన్నమాచార్యుల వారు గానం చేసిన సంకీర్తనలను గౌరిపెద్ది వారు స్పష్టంగా తెలియజేశారని వివరించారు. అలాగే Tirupati కి చెందిన శతావధాని ఆముదాల మురళి మాట్లాడుతూ శ్రీ గౌరిపెద్ది అన్నమయ్య కీర్తనల పరిష్కరణ అనే అంశంపై మాట్లాడుతూ అద్భుతమైన సాహితీ సృజన చేసిన ప్రముఖుల్లో గౌరిపెద్ది ఒకరని అన్నారు. శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల సంకీర్తనలు ఇరవై ఏడు సంపుటలు పరిష్కరించడంలో గౌరిపెద్ది వారు విశేష కృషి చేశారన్నారు. భారత భాగవత పురాణ ఇతిహాసాలను అపూర్వ సాహిత్యంతో అందించిన సంకీర్తనలను గౌరిపెద్ది రామసుబ్బశర్మ జాతికి అందించారని వివరించారు. అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకులు రాజగోపాలరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గౌరిపెద్ది వెంకట భగవాన్, ప్రోగ్రాం అసిస్టెంట్ కోకిల, ఇతర అధికారులు, పుర ప్రజలు పాల్గొన్నారు. కాగా కార్యక్రమానికి ముందు Tirupati శ్రీ వెంకటేశ్వర ప్రాచ్య కళాశాల ప్రాంగణంలో గౌరిపెద్ది రామసుబ్బశర్మ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు ఆకిళ్ల విభీషణ శర్మ, గౌరిపెద్ది రామసుబ్బశర్మ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈనాడు శ్రీ గౌరిపెద్ది రామసుబ్బ శర్మ గారి ముప్పై నాలుగవ వర్ధంతిని తిరుమల Tirupati దేవస్థానం వారు వారు తాళపాక కవుల పరిష్కరణకు చేసిన కృషికి గుర్తింపుగా వారు ఈనాడు ఈ సభను జరుపుతున్నారు. ఉదయాన్నే వారి విగ్రహాలకి పుష్పాంజలి సమర్పించడం జరిగింది. ఆ తర్వాత అన్నమాచార్య కళామందిరంలో ఈ సభను ఏర్పాటు చేస్తున్నారు. తాళపాక కవులు ముప్పై రెండు వేల కీర్తనలు సంకీర్తనలు రాసిన అవి దాదాపు పద్నాలుగు మాత్రమే లభ్యమై ఉన్నాయి. పద్నాలుగు వేలు మాత్రమే లభ్యమై ఉన్నాయి. రాళ్ళ మన గౌరిపెద్ది రామసుబ్బ శర్మ గారు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి సహకారంతో ఐదు సంపుటాలు పరిష్కరణ చేసిన ఆ తర్వాత పంతొమ్మిది సంస్థ సంపుటాలను వారు స్వయంగానే చేయటం జరిగింది, పరిష్కరణ చేయటం జరిగింది. కాబట్టి ఇంతటి సింహభాగాన్ని తాళపాక కవుల పరిష్కరణ విషయంలో సింహభాగాన్ని రాళ్ళ గౌరిపెద్ది రామసుబ్బ గారు చేయటంతో తిరుమల Tirupati దేవస్థానం వారు వారు చేసిన సేవకు గుర్తింపుగా ఇవాళ ముప్పై నాలుగవ వర్ధంతిని ఉదయం ఓరియంటల్ కళాశాలలో వారు పనిచేసినటువంటి ఓరియంటల్ కళాశాలలోనే వారి విగ్రహానికి పుష్పాలంకరణను జరిపించి పూజలు జరిపించి తర్వాత అన్నమాచార్య కళామందిరంలో వారి సంస్మరణార్థము ఒక సభను ఏర్పాటు చేస్తున్నారు. నిజంగా ఈ విషయంలో దేవస్థానం వారికి చాలా ధన్యదా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ తర్వాత ఈనాడు ఈ సభకు మహా గొప్ప అందాన్ని తెచ్చేటువంటి సంగీతానికి, సౌర సాహిత్యానికి రెండింటికి కూడా దిట్టైనటువంటి భరత శర్మ, ఉప్పలదడి భరత శర్మ గారు, అవధాని గారు, శతావధాని వారు కూడా ఈ సభకు వచ్చి ఉపన్యాసం సాహితీ శిఖరం శ్రీ గౌరిపెద్ది అనే అంశం పైన ఉపన్యాసం ఇవ్వటానికి వచ్చారు. వారితో పాటు అవధాన సాహితీ విద్వన్మరాళి అవధ ఆముదాల మురళి గారు కూడా అన్నమాచార్య కీర్తనల పరిష్కరణ విశేషాంశాల గురించి ప్రసంగిస్తూ ఇవాళ ఉపన్యాసం ఇవ్వటం జరుగుతుంది. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు జరిపిన దేవస్థానం వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం నాకు సిటీ కేబుల్ వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సిటీ కేబుల్ వారి ప్రోత్సాహంతో మరిన్ని కార్యక్రమాలు జరగాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం శ్రీ గౌరుపెద్ది రామసుబ్బ శర్మ గారి వర్ధంతి ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం వెంకటేశ్వర ప్రాచ్య కళాశాలలో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటిస్తూ సభా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఇప్పుడు మనం అన్నమాచార్య కళామందిర్లో ఒక ప్రోగ్రాంని ఏర్ప ఏర్పాటు చేసుకున్నాము. శ్రీ గౌరుపెద్ది రామసుబ్బ శర్మ గారు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఒక మహానుభావుడు. ఆయన అన్నమాచార్య రచించినటువంటి ఆయన తాళపత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి రాగిరేకుల మీద ఉన్నటువంటి ఆయన సంకీర్తనలు ఎన్నింటినో ఆయన వాటికి పరిష్కారం చూపించి ప్రాచుర్యంలో తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన వర్ధంతిని ఈరోజు మనం అన్నమాచార్య శ్రీ వెంకటేశ్వర స్వామివారి తిరుమల Tirupati దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి అన్నమాచార్య ప్రాజెక్టు ద్వారా మనం ఈరోజు వారికి ఈ శ్రద్ధాంజలి ఘటించడానికి ఈరోజు ఆయన వర్ధంతి సభను నిర్వహించుకోవడం ఎంతో సముచితంగా భావిస్తున్నాం. తిరుమల Tirupati దేవస్థానం వారు ప్రతి సంవత్సరం వారి వర్ధంతి జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు సెప్టెంబరు ఆయన పది పంతొమ్మిది వందల ఇరవై రెండులో జన్మించారు. మన ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం, తిథి ప్రకారం అయితే ఈరోజు కాదు, ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారం ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఆయన ఎన్నో శతావధానాలు అష్టావధానాలు నిర్వహించారు. ఆయనని మనం స్మరించుకోవడం సముచితంగా భావిస్తూ ఈరోజు అన్నమాచార్య ప్రాజెక్టు వారు తిరుమల Tirupati దేవస్థానం వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మనం ఆయనకి మనం ఇదే ఆయనకి సమర్పించుకుంటున్నటువంటి శ్రద్ధాంజలిగా భావిస్తూ వారికి మరొకసారి మనస్ఫూర్తిగా దేవస్థానం వారి ఉన్నతాధికారుల వారి ఆదేశాల మేరకు వారి ఆత్మకు శాంతి కలగాలని మంచిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
రాముడు లక్ష్మణుడు మూర్ఛిల్లిన సందర్భంలో లక్ష్మణుని యొక్క పరాక్రమాన్ని కూడా కీర్తిస్తున్నాడని, వాల్మీకి హృదయం ఇదేనని ఒక వ్యాకరణ శాస్త్రంలో నిష్ణాతుడైనటువంటి పండితుడు తప్ప ఈ విషయాన్ని ఎవరు చెప్పగలరండి? అటువంటి వ్యాకరణ శాస్త్రాన్ని ఆధారంగా చేసుకొని కావ్య వ్యాఖ్యాన శైలిని కూడా ఏ విధంగా మనం చేయాలో కావ్య వ్యాఖ్యానాలను చూపించినటువంటి మహానుభావులు శ్రీ గౌరిపెద్ది రామసుబ్బ శర్మ గారు. కాబట్టి సహోదరహ అంటే అక్కడ విసర్గ సంధిని తీసుకోవాలి. సహహ ప్లస్ అదరహ, పరాక్రమము చేత భయము నెరుగనటువంటి వాడు లక్ష్మణుడు అని. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు అవధానాలలో అనేక సమస్యలు ఇస్తూ ఉంటారు. ఒకసారి వేరే అవధానికి ఒక సమస్యనిచ్చారట. తార్క్ష్యుని బట్టి మృంగే బలదర్పమెలర్పగా సర్పమయ్యడం. తార్క్ష్యుడు అంటే గరుత్మంతుడు. గరుత్మంతుణ్ణి ఒక పాము, ఎంతో బలంగా ఉన్నటువంటి పాము మింగేసిందట, పట్టుకున్నదట. ఎక్కడైనా గరుత్మంతుడు పామును పట్టుకుంటాడు తప్ప పాము గరుత్మంతుడిని పట్టుకోలేదు కదా. కాబట్టి ఇదే సమస్య. అసంభవంగా ఉన్నటువంటి ఒక సన్నివేశాన్ని ఒక పాదంలో కల్పించి ఇస్తే మొదటి మూడు పాదాలను అవధాని ఆ నాలుగో పాదాన్ని సంభవం చేస్తూ పూరించేదే సమస్య పూరణం. అది మనందరికీ తెలిసిందే.